పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం కుప్పనపూడి గ్రామంలో అతి పురాతనమైన పార్వతీ సమేత కొప్పు లింగేశ్వర స్వామి ఆలయంలో భీష్మ ఏకాదశి మరియు ఆలయంలో ధ్వజస్తంభం పునర్నిర్మాణం చేసి పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా లోక కళ్యాణార్థం శాంతి కళ్యాణం చేసినట్లు మాజీ డీసీసీబీ చైర్మన్ జనసేన నాయకులు ముత్యాల వెంకటేశ్వరరావు తెలిపారు. ఈ లోక కళ్యాణంలో ముత్యాల వెంకటేశ్వరరావు, ముత్యాల వెంకట సత్య ఉమాదేవి దంపతులు కళ్యాణం నిర్వహించారు. ఈ కళ్యాణంలో మహిళలు పాల్గొని పూజలు చేశారు. అటు పిదప ఆలయంలో భారీ అఖండ అన్న సమారాధన జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పార్వతీ సమేత కొప్పేశ్వర స్వామి యొక్క ఆలయంలో పద్దెనిమిదవ సంవత్సరం ధ్వజస్తంభ ప్రతి పునర్నిర్మాణం చేయడం జరిగింది, ప్రతిష్ట. అదేవిధంగా ప్రతి సంవత్సరం శాంతి హోమం, శాంతి కళ్యాణం చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇవాళ భీష్మ ఏకాదశి రోజుని ఆ ముహూర్తం రావటం వలన ఈ శాంతి కళ్యాణం చేయడం జరిగింది. మరి యావన్ మంది గ్రామ ప్రజలు, అదేవిధంగా రాష్ట్రం, దేశం కూడా సుభిక్షంగా ఉండాలని ఆ కొప్పేశ్వరిని ప్రార్థిస్తూ ఈ యొక్క అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను.
నాని, బఫే స్టార్ట్ చేస్తావా?